మరీ ముఖ్యంగా యువతలో ఇవాళ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తిని చాలా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తిగా, ఏదో పెద్ద హీరోగా, చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక గొప్ప నాయకుడిగా భావించి చాలామంది ఆయన వెనకాల తిరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ వాళ్ళందరూ కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఏం చెప్పారు? ప్రతి ఇంటికి వస్తాం, ప్రతి వ్యక్తితోని సెల్ఫీ దిగుతాను, ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి పరుస్తాను, ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రపంచ దేశాల యొక్క మ్యాప్లోనే ఒక గొప్ప ప్రాంతం కింద తీర్చిదిద్దుతాను అనేటువంటి మాటను చెప్పారు. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఏడాది కాలం గడిచింది కదా, ఈ ఏడాది కాలంలో పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గానికి ఎన్నిసార్లు వచ్చారు అనేటువంటిది గుర్తు చేసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఎక్కడో సినిమా ఫంక్షన్లలో పార్టిసిపేట్ చేస్తాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చుని అసెంబ్లీలో, అసెంబ్లీ ఆవరణలో జరిగినటువంటి ఒక ఫంక్షన్లో అటెండ్ అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసేటటువంటి జోకులకి పడి పడి నవ్వుతాడు ఆయన. కానీ ఇదే పిఠాపురం గ్రామం, పిఠాపురం నియోజకవర్గంలో ప్రజల తాలూకా సమస్యల మీద వేటి మీద ఆలోచన చేస్తాడని అంటే కనీసం ఒక క్షణం కూడా దాని మీద ఆయన సమయాన్ని వెచ్చించి ఆలోచన చేసేటటువంటి పరిస్థితిలో కూడా లేరు. మరి వేళ అధికారంలోకి వచ్చారు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. గడిచినటువంటి సంవత్సరం కాలంగా ఏం చేశారు ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ ప్రాంతంలో కానీ అనేటువంటిది ఆలోచన చేస్తే ఓ పెద్ద గుడ్డు సున్నాయి మనకు కనిపించేటటువంటి పరిస్థితి. ఏదో సినిమాలో నాలుగు స్టెప్పులేస్తే బయటకు వచ్చి మైకు పట్టుకుని ఊగుతూ నాలుగు మాటలు మాట్లాడితే అతన్ని హీరోయిజం కింద చూడడం అంటే నిజంగా మన దౌర్భాగ్యం కింద భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒక్కటే చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ఆయన ముఖ్యమంత్రి కావడం కోసం రాజకీయాలు చేస్తా ఉన్నారా, లేక మరో వ్యక్తిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడం కోసం పనిచేస్తా ఉన్నారా?
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.